నమస్తే, welcome to Kiran T V Bhakthi. ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist baba prasad గారు ఉన్నారు. సో వారిని అడిగి న్యూమరాలజీలో మనకున్న డౌట్స్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శైలజ గారు. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, బాగున్నాను.
ఓకే సార్, టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీరు నిర్వహిస్తున్న క్లాసెస్ గురించి ఒకసారి చెప్పండి.
ఎస్ మేడం, ఈ two thousand twenty four fifteenth December ఇది ఒక ఫిజికల్ ప్రోగ్రామ్, చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. చాలా రష్గా ఉంది, మనోళ్ళు చాలామంది పాత వాళ్ళు రిపీటెడ్గా ఉన్నారు కాబట్టి సో మీరు తొందరగా దీన్ని ఎన్రోల్ చేసుకోండి. అద్భుతంగా మీకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. మధ్యలో లంచ్ బ్రేక్ ఇవన్నీ కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తారు. సో మీకు మినిమం సబ్జెక్ట్ అంటే మీకు న్యూమరాలజీకి సంబంధించిన టోటల్ కంక్లూడెడ్ సబ్జెక్ట్ అనుకోవచ్చు. సో దీంట్లో మీరు ప్రతి ఒక్కరు ఎన్రోల్ కండి. దాంట్లో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇంకా డౌట్స్ గురించి ఏమైనా ఉంటే మీరు నన్ను అడగవచ్చు. ఇక సెకండ్ వచ్చేసి మనకి ఆన్లైన్ కోర్సెస్. ఇవి ఇప్పుడు మనకి మినిమం పరిజ్ఞానం అన్న లేకుండా ఏ శాస్త్రాన్ని మనం నమ్మటానికి సాధ్యపడదు. ఎందుకంటే ఇప్పుడు మనం జ్యోతిష్యం అనేది నవగ్రహాలు ఉంటాయి. సో వీటికి ఇట్లా గ్రహాల యొక్క ఫలితం ఇలా ఉంటుంది, శని గ్రహం ఉంటుంది, సూర్యుడు, చంద్రుడు, ఇట్లా తెలిసిపోతుంది కామన్గా. సో న్యూమరాలజీలో కూడా ఏముంది అనేది మీకు తెలవకుండా మీరేం చేసుకోలేరు, కన్ఫ్యూజనే ఉంటుంది. కాబట్టి మీకు ఇందులో త్రీ లెవెల్స్లో మీకు కోర్స్ ఉంటుంది. First level foundation, it is great foundation అనొచ్చు మీరు. దాని మీద ఇల్లే కాదు పెద్ద అపార్ట్మెంట్లో కట్టుకోవచ్చు మీరు. అలాంటి బేసిక్ ఇచ్చేస్తాం, సూపర్గా ఉంటుంది. ఇది పదిహేను రోజులు ఉంటుంది, మీకు పదిహేను క్లాసెస్ సక్సెస్ఫుల్గా ఉంటుంది, చిన్న ప్రీమియంతోనే ఉంటుంది ఇది. తర్వాత సెకండ్ వచ్చేసి మీకు thirty days numerology marathon program. ఇది మీకు ముప్పై క్లాసులు ఉంటాయి. నైంటీ పర్సెంట్ numerology మీకు టోటల్ కవర్ అయిపోతుంది. దీంట్లో మీకు చాలా అద్భుతాలే రుచి చూస్తారు మీరు. ఎందుకంటే చాలా రహస్యాలు, మీకు తెలవని కొన్ని విషయాలు, మీ గురించే మీకు తెలియని విషయాలు వస్తున్నప్పుడు మీరు చాలా అబ్బురపడే పరిస్థితి ఉంటుంది. సో దీనికి మీకు welcome. తర్వాత వచ్చేసి మీకు ఇక థర్డ్, ఇది final thirty days complete numerology course. దీనికి కొన్ని మనం యాప్స్ కూడా మనం సపోర్టింగ్గా ఇస్తున్నాం. అంటే ఇది business total. Those are those people are ready to do business as numerology. And మీరు లక్ష లక్షన్నర ప్రతి నెల సంపాదించుకునే క్యాండిడేట్స్కి ఈ మూడో కోర్సు మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇమీడియట్గా ఎర్నింగ్ స్టార్ట్ చేసి ఇది వన్ మంత్లో అయిపోతుంది, నెక్స్ట్ మంత్ నుంచి మీరు స్టార్ట్ చేసేసుకో. దీంట్లో మీకు అన్ఎంప్లాయిడ్స్, హై ఎడ్యుకేటెడ్ అయినా లో ఎడ్యుకేటెడ్ అయినా ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళు దీంట్లో మీరు ఎంటర్ కావచ్చు. తర్వాత ఎంప్లాయీస్ అయి ఉండి ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ వన్ అవర్ టైం నాకు డైలీ సాయంత్రం టైంలో ఏదో ఒక టైంలో లీజర్ టైం ఇవ్వగలిగితే మీకు న్యూమరాలజీని పర్ఫెక్ట్గా నేర్పిస్తాను. దాంతో మీరు ఎర్నింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీకు ఇక మహిళలే మహారాణులు, ప్రతిసారి చెప్తున్నాం, అందరికీ హార్ట్ఫుల్లీ స్వాగతం. మీరు ఎవరైతే మీరు గృహిణులుగా ఉన్నారు, చిన్న ఎంప్లాయ్మెంట్ స్టక్ అయి ఉన్నారు స్త్రీలు, దీనికి చాలా సూటెడ్ అనమాట. సో మీరు దీన్ని నేర్చుకోండి. నెలకి లక్ష నుంచి లక్షన్నర సంపాదించుకోవడానికి చాలా అద్భుతంగా. మీ జ్ఞానం మీ ఇంటికే కాదు సొసైటీకి కూడా అవసరం. సో ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు కాదు, ఇప్పుడు సొసైటీకి కూడా అవసరం. కాబట్టి స్టెప్ తీసుకోండి, మీకు మంచి అవకాశం ఇస్తానికి I'm waiting. Okay right, what is next today?
So Kubera Mantra series two twenty ఎయిట్లో ఉన్నాము.
Yes ma'am.
So ఎట్లా అంటే బర్త్ చార్ట్లో చాలామందికి నెంబర్స్ కొన్ని ఎక్కువ అవుతుంటాయి, తక్కువ అవుతుంటాయి.
Yes yes.
లాస్ట్ గత ఎపిసోడ్లో కూడా మీరు చెప్పారు వన్ నెంబర్ ఎక్కువ అయితే ఎలా ఉంటుంది, తక్కువ అయితే ఎలా ఉంటుంది అని చెప్పి.
బ్యాలెన్స్. అవును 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 అవును
సో ఈరోజు ఎపిసోడ్లో మీరు ఏ నెంబర్ గురించి డిస్కస్ చేస్తున్నారు?
ఎస్ మేడం, ఈరోజు నేను ఒక కన్ఫ్యూజన్ నెంబర్ గురించి డిస్కస్ చేయబోతున్నా. That is seven. Seven అనేది మీకు టైం ఉంటే గూగుల్లోకి వెళ్ళి కొట్టండి దీన్ని. Which number is the luckiest number in the world అంటే ఏడుని చూపిస్తుంది. ఎవరు గూగుల్ తల్లి చూపిస్తుంది. సో కాబట్టి ఇది ప్రపంచవ్యాప్తంగా లక్కీ నెంబర్ అయినప్పటికీ ఇది విజ్డమ్ నెంబర్, మంచి తెలివిగల నెంబర్, చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ దీని కన్ఫ్యూజన్ మెంటాలిటీతో కొంచెం వెనకబడతా ఉంటుంది. అది మనకి మన బర్త్ చార్ట్లో, ఇక బర్త్ చార్ట్ మీకు చాలాసార్లు చెప్పాను. సో మీరు నైన్ బాక్సెస్ గీయండి, దాంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసుకోండి. సో ఆటోమేటిక్గా మీకు ఏ నెంబర్ ఎక్సెస్ ఉంది, ఏ నెంబర్ లేదు, ఏ నెంబర్ తక్కువ ఉంది, ఏమీ తెలిసిపోతాయి కామన్. సో దానికి రెమెడీ చెప్పడానికి we are here. మీకు ఏది కావాలంటే అది చెప్పడానికి we are ready here, right? So ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం ఏడవ నెంబర్ ఎవరి బర్త్ చార్ట్లోనైతే ఎక్కువసార్లు రిపీట్ అయితే ఏం జరుగుతుంది. సో మనం ఫస్ట్ సిరీస్, ఇవి సమృద్ధి నెంబర్లు అంటారు. ఇవి ఎప్పుడైనా కూడా మనం ఎక్కువ అయ్యే వాటిని సమృద్ధిగా ఉంది, బాగా ఉంది అని చెప్పే కోణంలో దీన్ని సమృద్ధి నెంబర్లు అంటారు. ఈ సమృద్ధి నెంబర్లో ఏడో నెంబర్ తీసుకున్నాం అనుకోండి, it is very confuse number. ఒక్కసారి రిపీట్ అయితే వీళ్ళు బాగా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటారు, ఏదో మనసంతా ఎరగొట్టుకున్నట్టుగా, చాలా ఇబ్బందికరంగా, డిసప్పాయింట్మెంట్గా, కొంచెం ఏదో వెళుతుంది వీళ్ళ లైఫ్లో అనేది వాళ్ళ ఫేస్లో చూస్తేనే కనిపిస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు మనం ఉంటే గ్లోగా, మనం కొంచెం వర్క్ స్టేషన్లో ఉన్నా కూడా మన గ్లో అనేది మనకు ఉంటుంది. కానీ వాళ్ళకి అన్నీ ఉన్నా కూడా వాళ్ళు కొద్దిగా డిస్కరేజ్ అయ్యే ఉంటారు.
డల్గా
కారణం ఏంటంటే వీళ్ళకి తల ఉండదు, నెంబర్ వన్. అంటే ఇప్పుడు ఇది ఒక రాక్షసునికి సంబంధించిన నెంబర్. నాలుగో నెంబర్ ఏమో వీళ్ళ తలకాయ ఉంటుంది, ఏడో నెంబర్లో వీళ్ళ బాడీ ఉంటుంది. సో దాని మూలంగానే వీళ్ళు తొందరగా అవకాశాలు అందిపుచ్చుకోలేరు, నిర్ణయాలు తీసుకోలేరు. తర్వాత ఎప్పుడు కూడా థింకింగ్ కావాలంటే ఎదుటి మనిషితో పక్క మనిషితో సలహా తీసుకోవాల్సిందే. కనీసం టీ తాగుదామన్నా కూడా పక్క అడుగుతాడు, అన్న టీ తాగుదామా ఇప్పుడు అని చెప్పి, పా తాగుదాం పా అనలేడు. సో అలాంటి సస్పెక్టెడ్ క్యారెక్టర్ కాబట్టి వీళ్ళు కొంచెం వెనకంజలో ఉంటారు. ఒక్కసారి రిపీట్ అయితే వీళ్ళు కన్ఫ్యూజన్, డిసాపాయింట్లో ఉంటారు. ఇక అది రెండు సార్లు రిపీట్ అయింది అనుకోండి, ఇంకా వీళ్ళు డిప్రెషన్లో ఉంటారు బాగా. సో వీళ్ళకి ఏది కూడా క్లారిటీ అనేది ఉండదు, బాగా డిసాపాయింట్లో ఉంటారు. సో వీళ్ళకి ఎప్పుడు కూడా ఒక విపరీతమైన ఆలోచనలు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎట్లా ముందుకెళ్ళాలి, ఇదంతా స్టక్కింగ్లో ఉంటారు వీళ్ళు ఎప్పుడు కూడా. తర్వాత వీళ్ళకి మూడు మూడు సార్లు రిపీట్ అయిందనుకోండి, వీళ్ళకి వచ్చేసి ఒక మహత్తరమైన శక్తి ఉంటుంది. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి మరణాలు, యాక్సిడెంట్లు, తర్వాత పెళ్ళిళ్ళు, పేరెంటాలు వీళ్ళ వంశంలో కానీ వీళ్ళ దగ్గరలో ఉన్నా కానీ జరగబోయేవి ముందే తెలుస్తాయి వీళ్ళకి. ఇది మంచి విజ్డమ్ నెంబర్ కాబట్టి దేవుని బాగా కనెక్టెడ్ అయి ఉన్న నెంబర్. వీళ్ళు పూజలు పునస్కారాలు బాగా చేస్తూ ఉంటారు.
అంటే వాళ్ళకు ఒక విజన్ అనేది ఉంటుంది.
ఒక విజన్, ఒక ఇమాజినేషన్ ఇమాజినేషన్ చేస్తే వీళ్ళకి మొత్తం అర్థమైపోతూ ఉంటుంది అనమాట. సో దాని మూలంగా వీళ్ళు ముందే తెలుసుకోలేస్తారు. వీళ్ళకి మూడు సార్లు రిపీట్ అయితే వీళ్ళకి అన్నీ ముందే తెలిసిపోతూ ఉంటాయి. ఇక వాళ్ళు ఫిక్స్డ్ అయి ఉంటారు దాదాపు. ఇప్పుడు జరగబోయేది ముందే తెలిసినప్పుడు ఆ టెన్షన్ ఉండదు కదా, ఏం జరుగుతుందో. ఇప్పుడు మనం ఏదైనా సినిమా చూస్తున్నాం, అది ఏదన్నా మనకి సస్పెన్స్ సినిమా అనుకోండి, వామ్మో ఏం జరుగుతుందో ఏమో, తర్వాత ఏంది తర్వాత ఏందన్న ఫీలింగ్ ఉంటుంది. మనకు ముందే తెలిస్తే రెండోసారి సినిమా చూస్తుంటే ఆ టెన్షన్ ఉండదు కదా. వీళ్ళకి అలాగే ఉంటుంది, ఏదైనా జరగబోతుంది వీళ్ళకి ఈజీగా ముందే తెలిసిపోతూ ఉంటుంది కాబట్టి చాలా కూల్గా ఉంటారు. అందుకే మనకి ఎంఎస్ ధోని ఉన్నాడు, ఏడో నెంబర్ ఆయన, మళ్ళీ ఏడో నెంబర్ జూలైలో జన్మిస్తాడు ఆయన. సో ఆయన ఏళ్ళు చాలా ఉంటాయి, దాని మూలంగా ఏంటంటే చాలా కూల్గా ఉంటాడు, ఒకళ్ళ మాట అనడు, ఒకరితో ఇబ్బంది పడు, ఏ మ్యాచ్ గెలుస్తాం ఏ మ్యాచ్ గెలం ముందే తెలుస్తుంది ఆయనకి. సో అంటే పెద్ద టెన్షన్ పడు, ఓడిపోయే మ్యాచ్ కూడా ముందే తెలుస్తుంది కాబట్టి ఓడిపోతాం రా మనకు తెలుసు, ఇక టెన్షన్ ఏముంది దాంతో, ఫిక్స్ అయిపోతాడు. సో ఆ మిస్టర్ కూల్ అంటారు ఆయన్ని, అందుకే.
అందుకే ఆయనని మిస్టర్ కూల్ అంటారు.
సో ఇట్లా వీళ్ళు ఏంటంటే చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటారు, అన్ని వీళ్ళకి ముందే తెలిసిపోతా ఉంటాయి కాబట్టి పెద్ద టెన్షన్. సో వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లో ఉన్నారనుకోండి ఎవరన్నా, మీ తమ్ముడు అన్నానో లేకపోతే ఎవరో ఉంటే వాళ్ళతో ఊరికే మీకు తగాది అవుతుంది, గొడవ అవుతా ఉంటుంది. కామెడీకి కూడా వీళ్ళతో ఏది అనిపించుకోకూడదు, అనిపించుకుంటే అయిపోతుంది. మీరు అంత ఏదో గొడవ పెట్టుకున్నారు, మీ తమ్ముడు ఉన్నాడు గొడవ పెట్టుకున్నారు, మీరు స్కూటీ తీశారు అప్పుడే వెళ్తానికి, నాతో గొడవ పెట్టుకుని వెళ్తున్నావుగా నువ్వు వెళ్ళు మధ్యలో నీ బండి పెట్రోల్ అయిపోద్ది, నువ్వు తోసుకోలేక సావాలంటే ఎగ్జాక్ట్లీ జరిగి తీరుతుంది, ఎగ్జాక్ట్లీ జరుగుద్ది. వీళ్ళు ఏదంటే అది జరిగిపోతుంది ఆటోమేటిక్గా. సో వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ అంటే కొంతమంది నాలుగు మీద మచ్చలు ఉంటే చెప్తారు అవుతుంది, ఇది కాదు. సెవెన్ నెంబర్కు ఉండే పవర్ వచ్చేసి వీళ్ళు ఏది ఊహిస్తే అది జరిగిపోతూ ఉంటుంది. నీకు బండి పంచర్ అయిపోద్ది పోరా అంటే పంచర్ అయిపోతుంది. కాబట్టి కొంచెం మన ఇంట్లో ఉన్నారనుకోండి పిల్లలు,
అంటే చెడుతో మంచే మంచన్నా మంచి అవుతుంది కదా సార్.
మంచి అన్న మంచి మంచి అనిపించాలి వీళ్ళతోనే, మంచి అనిపిస్తే మంచి జరిగిపోద్ది. మీరు వాళ్ళతో గొడవ పెట్టుకుని చెడు అనిపించుకుంటే చెడు అయిపోతుంది. కాబట్టి మీరు సెవెన్ నెంబర్ ఉంటే కేరింగ్ ఉండాలి. ఇక వీళ్ళ జీవితంలో కనుక నాలుగు సార్లు రిపీట్ అయింది అనుకోండి మేడం, చాలా రివర్స్ అయిపోద్ది సిచ్యువేషన్. వీళ్ళకి పెళ్ళి అయింది, డైవర్స్ అయిపోతుంది, భార్య వీళ్ళ దగ్గర ఉండదు, పిల్లలు కూడా పుడతారు వీళ్ళకి తొందరగానే. అంటే అట్రాక్షన్లో పిల్లలు ఇద్దరు ఇద్దరు పిల్లలు పుట్టేస్తారు మామూలుగా, ఒకరు ఇద్దరు పుట్టేస్తారు. కానీ వీళ్ళు మరి వీళ్ళు వివాదం ఏమైనా వచ్చి డైవర్స్ తీసుకుంటారంటే డైవర్స్ కూడా తీసుకోరు. వీళ్ళు డైవర్స్ తీసుకోరు. ఈయన ఒక దగ్గర ఉంటాడు, ఆమె ఒక దగ్గర ఉంటుంది, పిల్లలు ఆమె దగ్గర ఈయన దగ్గర ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. పెద్ద ప్రాబ్లం ఉండదు, పెద్ద గొడవల పంచాయతీలు కూడా ఏం కావు వీళ్ళకి. నెంబర్ క్వాలిటీ వచ్చి ఏంటంటే సంసారిక జీవితాన్ని ఆస్వాదించేటట్టుగా వీళ్ళు ఉండరు, ఆ ఇంట్రెస్ట్ ఉండదు వీళ్ళకి. మెయిన్ ఈ రిలేషను, బెడ్ రిలేషను, పిల్లలు, సంసారం ఇవన్నీ పట్టించుకోరు. వీళ్ళు ఒక దగ్గర ఉంటారు, వాళ్ళు ఒక దగ్గర ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మేడం క్యూరీ ఉంది, క్యాన్సర్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ చేసిన సైంటిస్ట్ ఆమె. ఆమె కోట్ల అధిపతి మామూలుగా. ఆమె కూడా సెవెన్ నెంబరే పాపం, చాలాసార్లు రిపీట్ అయిన పరిస్థితి ఉంది. ఆమె కూడా అంతే, డైవర్స్ అయిపోద్ది, మళ్ళీ భర్త దగ్గర పోనే పోదు, చనిపోయిన దాకా భర్త దగ్గర పోలే. పోనీ మరి డైవర్స్ ఏమైనా తీసుకురంటే అది కూడా లేదు, డైవర్స్ కూడా తీసుకోరు వీళ్ళు. అంటే వీళ్ళ క్యారెక్టరేషన్ ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఏదైనా సెవెన్ మనకి ఎక్కువసార్లు రిపీట్ అయినప్పుడు కొంచెం కేరింగ్గా ఉండాలి. ఇప్పుడు ఈ నెంబర్ రిపీట్ అవుతున్నప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారనుకోండి, సో ఆటోమేటిక్గా మీరు సెట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక మనకి ఏడు మనకి మళ్ళీ ఐదు సార్లు రిపీట్ అయింది అనుకోండి, ఇది ఇంకా డేంజర్. ఇక ఇక వీళ్ళు అట్లా పెళ్ళి అవుతుంది, వెంటనే విడాకులు అయిపోతాయి.
పిల్లలు పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు. విడాకులు అయిపోతే వీడు పిచ్చి పిచ్చిగా అయిపోతాడు. ఆ గడ్డని తీసుకోడు, బట్టలు ఉతుకోడు, బట్టలు మార్చుకోడు. ఇక అట్లా ఊరి మీద అట్లా గలీజ్గా తిరుగుతూ ఉంటాడు. ఇక ఏది చేయడు, పని చేయడు, సోమరిపోతాను వచ్చి దొడ్డు సోమరి అయిపోతాడు. ఏది పని చేయడు, పాట చేయడు, ఎక్కడో ఒక తెలిసిన వాళ్ళు కొంత ఏదో పెట్టేస్తే తిని బతుకుతూ ఉంటాడు అట్లా. ఇక ఆ ఊర్లో అట్లా ఉండిపోతాడు అనమాట. అచ్చోసిన ఆంబోతు టైపులో అట్లా తిరుగుతూ ఉంటాడు ఊరంతా, పని చేయడు, పాట చేయడు. అలాంటి పరిస్థితులు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు. కాబట్టి మనకి ఏడు నెంబర్ అనేది ఇది కొంచెం డేంజరస్ నెంబర్ కాబట్టి రిపీట్ అవుతున్నప్పుడు క్యారెక్టరేషన్ని మనం ఒక కొలబద్ద ప్రకారం అంచనా వేసుకోవాలి, లేకపోతే జీవితం కొలాప్స్ అయిపోతుంది. సో వీళ్ళకి రెమెడీస్ కూడా చేసుకోవచ్చు. ఇలా నెంబర్స్ రిపీట్ అవుతున్నప్పుడు దానికి ఏమైనా సరైన పద్ధతులు ఏదైనా మనం మోటివేషన్ కానీ ఇలాంటివి చేసుకుంటే వాళ్ళు మంచిగా సెట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. numerology ప్రకారం అన్ని లక్కీ ప్లేస్లలో సెట్ చేసుకున్నారనుకోండి, కొంచెం వైబ్రేషన్ చేంజ్ అయిపోయి జీవితం మంచిగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, సెవెన్ నెంబర్స్ మిస్ అవుతున్నప్పుడు కానీ, సెవెన్ నెంబర్ ఎక్సెస్ అవుతున్నప్పుడు కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి numerology ని పాటించండి, అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదించండి. ఎనీ డౌట్ కింద మనకి ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి. మంచి రెమెడీస్ తీసుకోండి, అద్భుతమైన జీవితాన్ని గడపండి. Yes madam, thank you. మీరు అడిగిన అని చెప్తా ఉన్నా నేను, కొంచెం మీరు ఫ్రీగా ఫీల్ కాండి, ఏదో టెన్షన్.
అవును sir.
నేను అన్నీ చెప్తా మీకు, డబ్బులకు సంబంధించి చెప్పమన్నా చెప్తా, బంగారం సంబంధించి చెప్పమన్నా చెప్తా, నెంబర్ సంబంధించి చెప్పినా చెప్తా.
Okay, thank you sir.
Okay, right, feel free. Thank you, thank you very much.